Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో, హెవీ బిగ్ సైజులో ఉంది దేశపు ఎద్దు. చూస్తున్నారు కదా, మార్కెట్లో వీడియోలో ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా ఒక్కటే ఉందా ఇది?
పాయ 18 చేతులు తెచ్చిన.
ప్రస్తుతానికి మార్కెట్లో ఒక్కటే ఉంది.
ఇది ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
అన్ని కలిపింది. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఇది 92 చెప్పు.
92,000 ప్రైస్, మరి 92,000కి చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలు వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలపేట.
మన తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రామన్న గురించి మనకు తెలిసిన విషయమే. భరోసా మరి సేద్యానికి కానీ ఇరువైపులా ఇస్తున్నారు. దీని చేత ఎందుకు ఇచ్చేసినారనా?
82,000కి.
82,000కి ఇచ్చినారు. రైట్. ఇది ఒక్కటేనా, ఇంకేమన్నా ఉన్నాయంటారా?
ఇది ఒకటే.
ఈ వారానికి?
ఇది ఒకటే.
మీ నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19. బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
భరోసా చూశాక బేరం మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.